ఓం నమో వెంకటేశాయ. ధనుర్లగ్నం, ధనురాశి. ఈ యొక్క ధను లగ్నానికి లగ్న మరియు చతుర్థాధిపతి అయిన గురు భగవానుడు ఐదో ఇంట్లో ఉండడం వల్ల క్రియేటివిటీ బాగా అధికంగా ఉండే అవకాశం ఉంది. పెద్దలకి చిన్నపిల్లలతో ఆడుకోవాలని ఆసక్తి అధికంగా కలుగుతుంది. చిన్నపిల్లలకి చదువు మీద ఆసక్తి అధికంగా కలిగే అవకాశం ఉంది కాబట్టి
Hi, my name is Gautam, and I actually stay in Malkajgiri itself. Like, I had this back pain. It's been 1.5 year. I have tried many treatments like chiropathy, oil massage, physiotherapy especially, but it didn't work out as much like what I expected. I strongly suggest homeopathy. You people can carry on with the homeopathy. Area Malkajgiri, and doctor name is like Nageswara Rao, and the clinic name is Neocare Homeopathy.
మీరు ఈ సమయంలో ప్రయత్నిస్తే మంచి ర్యాంకులు, మంచి విజయాలు సాధించగలుగుతారు. అలాగే స్టామినా, ఇమ్యూనిటీ లెవెల్స్ కూడా బాగా ఎక్కువగా ఉండే అవకాశం ఉంది. అలాగే ఈ యొక్క తొమ్మిదవ స్థానాన్ని చూడడం వల్ల భాగ్యాభివృద్ధి, నిలవదనం పెంపొందడం, బంగారు ఆభరణాలు వాటి విలువ పెరగడం, కొనాలనుకుంటే కనుక మీకు కొద్దిగా తక్కువ రేటుకి కొద్దిగా కొన్ని కొన్ని ఆభరణాలు కూడా లభించే అవకాశం ఉంది కాబట్టి సద్వినియోగం చేసుకుంటే మంచిది. అలాగే భాగ్యాభివృద్ధి, నిల్వదనం పెంపొందుతుంది. అలాగే పెద్దవాళ్ళకు సంబంధించిన ఆస్తి సెటిల్మెంట్లు ఏమైనా ఉంటే కనుక అవి అయ్యి చేతికి కొంచెం ధనం కూడా లభించే అవకాశం ఉంది. అలాగే లాభాభివృద్ధి, ఆకస్మిక ధన ప్రాప్తి ఇట్లాంటివి కూడా లభించే అవకాశం ఉంటుంది కాబట్టి మీరు సద్వినియోగం చేసుకోగలరు. అలాగే స్నేహితులు, బంధువుల యొక్క సహాయ సహకారాలు కూడా పరిపూర్ణంగా లభించే అవకాశం ఉన్నది కాబట్టి ఈ సమయాన్ని బాగా ఉపయోగించుకుంటే తొందరగా ఉన్నత స్థితికి చేరుకోగలుగుతారు. అలాగే ఆరవ స్థానంలోకి మే 2వ తారీఖు నుంచి గురువు వెళ్తుండడం వల్ల లోన్లు తొందరగా మంజూరు అవుతాయి. మీరు ఎవరికైనా అప్పులు ఇస్తే కనుక ఆ అప్పులు ఈ సమయంలో వసూలయ్యే అవకాశం ఉంది. అలాగే మీరు బ్యాంకు లోన్ల కోసం ట్రై చేసినా కూడా తొందరగా మంజూరు అయ్యే అవకాశం అధికంగా ఉంటుంది. అలాగే ఈ యొక్క గురువు 10వ స్థానాన్ని చూడడం వల్ల వృత్తి విషయంలో కూడా మంచి రాణింపు, గుర్తింపు అధికంగా ఉండే అవకాశం ఉంది. అలాగే ప్రమోషన్లు, ఇంక్రిమెంట్లు తొందరగా లభించే అవకాశం ఉంది. అలాగే ఏదైనా ప్లేస్కి ట్రాన్స్ఫర్ కోరుకుంటే ఆ ట్రాన్స్ఫర్ కూడా తొందరగా లభించే అవకాశం ఉంది. అలాగే విదేశ ప్రయత్నాలు చేసే వాళ్ళకి ఈ యొక్క వీసా, పాస్పోర్ట్ తొందరగా మంజూరు అయ్యే అవకాశం ఉంటుంది. అలాగే ఈ యొక్క రెండవ స్థానాన్ని కూడా గురువు చూడడం వల్ల ధనాభివృద్ధి, కుటుంబాభివృద్ధి, ఆకస్మిక ధనప్రాప్తి ఇట్లాంటివి జరిగే అవకాశం ఉన్నది కాబట్టి సద్వినియోగం చేసుకోగలరు. అలాగే ఈ లగ్నానికి ద్వితీయ, తృతీయాధిపతి అయిన శనేశ్వరుడు మూడో స్థానంలో ఉండడం వల్ల మాట వల్ల సమస్యలు, సోదర సోదరి వర్గీయులతో చిన్న చిన్న విభేదాలు, అప్పుడప్పుడు విద్యా విషయాల్లో స్వల్పమైన ఆటంకాలు, విద్యాస్థానం మీద శని యొక్క పాపదృష్టి ఉండడం వల్ల, అలాగే దైవిక బలం శక్తి స్వల్పంగా తగ్గడము మరియు భాగ్యస్థానాన్ని చూడడం వల్ల ముఖ్యంగా శనిదశలు అంతర్దశలు నడిచినట్లయితే చేతిదాకా వచ్చి కొన్ని అవకాశాలు మిస్ అవ్వడం, వ్యయస్థానం మీద కూడా శని దృష్టి ఉండడం వల్ల అప్పుడప్పుడు ధనపరమైన ఖర్చులు, కూడా అధికంగా కావడం, ఇట్లాంటి పరిణామాలు జరిగే అవకాశం ఉంది. కాబట్టి ఈ విషయాల్లో అప్రమత్తంగా జాగ్రత్తగా వ్యవహరించినట్లయితే కనుక ఈ యొక్క సమస్యల్ని మీరు తొందరగా అధిగమించి ఉన్నత స్థితి నుంచి ఉన్నత స్థితికి తొందరగా చేరుకోగలుగుతారు. అలాగే పంచమ మరియు వ్యయాధిపతి అయినటువంటి అంగారకుడు ఎక్కడ ఉంటే అక్కడ నుంచి పరిపూర్ణమైన శుభ ఫలితాలను, అనుకూల ఫలితాలను ఇచ్చే అవకాశం ఉంది. కాబట్టి ముఖ్యంగా అంగారకుడి యొక్క దశలు అంతర్దశలు నడిచినట్లయితే కనుక మీరు ఈ సమయాన్ని ఉపయోగించుకుంటే కనుక పరిపూర్ణంగా మీకు ఎవరైనా డబ్బులు ఇవ్వాల్సి ఉన్నా కానీ, అలాగే మీకు ఏమైనా లోన్లు మంజూరు అవ్వాలన్నా తొందరగా మంజూరు అయ్యే అవకాశం ఉంటుంది. కాబట్టి సద్వినియోగం చేసుకోగలరు. అలాగే భూములు, స్థిరాస్తులు వాటి యొక్క విలువ బాగా పెరిగే అవకాశం ఉంది. ముఖ్యంగా జన్మజాతకంలో కనుక 4 మరియు 10లో కుజుడుంటే కనుక ఈ ప్రభావాలు ఇంకా ఎక్కువగా ఉంటాయి. అలాగే చిత్త, ధనిష్ట, మృగశిర నక్షత్రాల మీద కూడా కుజుడున్న ఈ ప్రభావాలు అధికంగా ఉంటాయి. అలాగే ఈ యొక్క కుజుడి యొక్క పుష్కరాంశ 4 డిగ్రీల నుంచి 5.45 డిగ్రీల దాకా ఉంటుంది. కాబట్టి ఈ కుజుడు 4 నుంచి 5.45 డిగ్రీల లోపల గనక ఉన్నట్లయినా కానీ కుజుడి యొక్క ప్రభావం అధికంగా ఉంటుంది. కాబట్టి ఈ ఫలితాలు పొందగలిగే అవకాశాలు ఇంకా ఎక్కువగా ఉంటాయి. అలాగే కుజుడు 1, 5, 9లో ఉన్నా, 4, 7, 10లో ఉన్నా కానీ ఈ ప్రభావాలు ఎక్కువగా ఉండే అవకాశాలు పరిపూర్ణంగా ఉన్నాయి. అలాగే ఈ యొక్క లగ్నానికి సప్తమ, ఈ యొక్క లగ్నానికి షష్ఠ మరియు లాభాధిపతి అయినటువంటి శుక్ర భగవానుడు ఎక్కడ ఉంటే అక్కడ నుంచి వ్యతిరేకమైన ఫలితాలు ఇచ్చే అవకాశం ఉంది. అలాగే లోన్లు మంజూరు అవడం విషయంలో శుక్రదశలు అంతర్దశలు నడిచినట్లయితే కొద్దిగా జాప్యం, చేతి దాకా వచ్చి కొన్ని లాభాలు మిస్ అవడం లాంటి పరిణామాలు జరిగే అవకాశం ఉంది. ముఖ్యంగా శుక్రదశలు అంతర్దశలు నడిచినట్లయితే వివాహ ప్రయత్నాలు చేసే వాళ్ళకి వివాహం విషయంలో చిన్న చిన్న ఇబ్బందులు, సమస్యలు తలెత్తే అవకాశం ఉంది. కాబట్టి ఈ విషయాలు అప్రమత్తంగా జాగ్రత్తగా వ్యవహరించగలరు. లేకుంటే ఇబ్బందులు, సమస్యలు బాగా వచ్చే అవకాశం ఉంది. కాబట్టి ఈ విషయాల్లో జాగ్రత్తగా వ్యవహరించగలరు. అలాగే ఈ యొక్క లగ్నానికి సప్తమ మరియు దశమాధిపతి అయినటువంటి బుధ భగవానుడికి కేమధూమ దోషం ఉంటుంది కాబట్టి, అలాగే ఈ బుధుడు ఈ లగ్నానికి పాపి కాబట్టి ఎక్కడ ఉంటే అక్కడ నుంచి వ్యతిరేకమైన ఫలితాలని, దుష్ప్రభావాలను ఇచ్చే అవకాశం ఉంటుంది. ముఖ్యంగా న్యాయ సంబంధమైన విషయాల్లో, కోర్టుకు సంబంధించిన విషయాల్లో, కొద్దిగా వ్యాపార సంబంధించిన విషయాల్లో కొద్దిగా ఆచితూచి జాగ్రత్తగా వ్యవహరించాలి. లేకుంటే ఇబ్బందులు, సమస్యలు బాగా అధికంగా తలెత్తే అవకాశం ఉంది. కాబట్టి ఈ విషయాల్లో తగు జాగ్రత్తలు తీసుకుంటే అన్ని పనులుగా మంచి జరిగే అవకాశం ఉంది. అలాగే వృత్తిపరంగా కూడా టెన్షన్స్, మానసికమైన ఒత్తిడి కూడా అధికంగా ఉండే అవకాశం ఉంది. భార్యాభర్తల మధ్య కూడా స్వల్పమైన విభేదాలు తలెత్తే అవకాశం ఉంది. కాబట్టి ఈ విషయాల్లో అప్రమత్తంగా జాగ్రత్తగా వ్యవహరించినట్లయితే కనుక ఈ దోష ప్రభావం నుంచి పరిపూర్ణంగా మీరు బయటపడగలుగుతారు. అన్ని పనులకు కూడా మంచి జరిగే అవకాశం ఉంది. అలాగే అష్టమాధిపతి అయినటువంటి చంద్రుడు ఎక్కడ ఉంటే అక్కడ నుంచి కొద్దిగా వ్యతిరేకమైన ఫలితాలని, దుష్ప్రభావాలను ఇచ్చే అవకాశం ఉంది. కాబట్టి చంద్రదశలు అంతర్దశలు నడిచినట్లయితే మానసికమైన ఒత్తిడి అధికంగా ఉండడం, అలాగే మనకి ఇచ్చే సలహాలు ఇచ్చేవాళ్ళు కూడా తప్పు సలహాలు ఇచ్చేవాళ్ళు ఉండడం, అప్పుడప్పుడు సూసైడల్ టెండెన్సీస్ ఇట్లాంటివి కూడా స్వల్పంగా ఉండే అవకాశం ఉంది. కాబట్టి ఈ విషయాలు అప్రమత్తంగా జాగ్రత్తగా వ్యవహరించినట్లయితే కనుక ఈ దోష ప్రభావం నుంచి బయటపడగలుగుతారు. దైవికమైన శక్తి మరియు సద్గురు సాంగత్యం, సజ్జన సాంగత్యం ఇట్లాంటివి చేయడం వల్ల ఈ దోష ప్రభావం నుంచి బయటపడగలుగుతారు. అలాగే సాధ్యమైనంత వరకు పెద్దవాళ్ళ సలహాలు కూడా ఫాలో అయితే ఈ సమస్యల నుంచి బయటపడగలిగే అవకాశం పరిపూర్ణంగా ఉంది. అలాగే ఈ లగ్నానికి భాగ్యాధిపతి అయిన సూర్య భగవానుడు ఎక్కడ ఉంటే అక్కడ నుంచి శుభ ఫలితాలను, అనుకూలమైన ఫలితాలను ఇచ్చే అవకాశం ఉంది. ముఖ్యంగా సూర్యదశలు అంతర్దశలు నడిచినట్లయితే గవర్నమెంట్ ఉద్యోగాల కోసం ప్రయత్నించే వాళ్ళకు గవర్నమెంట్ ఉద్యోగం కోసం ప్రయత్నించినట్లయితే 100కి 100% గవర్నమెంట్ ఉద్యోగం వచ్చే అవకాశాలు పరిపూర్ణంగా ఉన్నాయి. కాబట్టి సద్వినియోగం చేసుకోగలరు. అలాగే రవిదశలు అంతర్దశలు నడిచినట్లయితే భాగ్యాభివృద్ధి, నిల్వదనం పెంపొందడం, దైవికమైన బలం శక్తి పెంపొందడం మరియు పితృదేవతల ఆశీర్వాదాల వల్ల కొన్ని పనులు, మొండి పనులు కూడా పూర్తి కావడం, ఇట్లాంటి పరిణామాలు జరిగే అవకాశం ఉంది. కాబట్టి ఈ సమయాన్ని మీరు సరైన రీతిలో ఉపయోగించుకోగలిగితే ఈ యొక్క ఫలితాల్ని పరిపూర్ణంగా, ఈ శుభ ఫలితాన్ని పరిపూర్ణంగా మీరు పొందగలుగుతారు. అందులో అనుమానం ఏం లేదండి. అలాగే ఈ యొక్క లగ్నానికి నాలుగో ఇంట్లో రాహు, అలాగే 10వ ఇంట్లో కేతు ఉండాల. రాహు మహాదశ అయిపోయి కేతు మహాదశ మిగిలి ఉన్నట్లయితే ఇద్దరు కూడా అద్భుతంగా యోగించి లాభిస్తారు. మంచి శుభ ఫలితాల్ని, అనుకూలమైన పరిణామాలే కలగజేస్తారు. అలాగే సుఖ సంతోష అభివృద్ధి, తల్లికి ఆరోగ్యం మెరుగుపడడం మరియు బాగా అనుకూల, ముఖ్యంగా ఈ కారుకు సంబంధించిన ట్రావెల్స్ ఇట్లాంటి బిజినెస్లు చేసే వాళ్ళకి వాటిల్లో రాణింపు గుర్తింపు అధికంగా ఉంటుంది. ప్రొఫెషనల్ గా కూడా మంచి బిజీగా ఉంటారు అందరూ కూడా. వృత్తిపరంగా ప్రమోషన్లు, ఇంక్రిమెంట్లు, ట్రాన్స్ఫర్స్ ఇట్లాంటివి లభించే అవకాశాలు బాగా ఎక్కువగా ఉంటాయి. బిజినెస్ పీపుల్ కూడా వ్యాపారాల్లో బాగా లాభాలు అధికంగా గడించగలిగే అవకాశము పరిపూర్ణంగా ఉంది. అలాగే ఫుల్ చాలా ఎక్కువగా బిజీగా ఉండే అవకాశం కూడా బాగా ఎక్కువగా ఉన్నది. అలాగే సుఖ సంతోషాలు కూడా బాగా అభివృద్ధి అవుతాయి. ఒకవేళ వ్యక్తిగత జాతకంలో కనుక మీకు ముందుగా కనుక కేతు మహాదశ అయిపోయి రాహు మహాదశ మిగిలి ఉన్నట్లయితే కనుక ఈ ఫలితాలు కొద్దిగా స్వల్పంగా తారుమారయ్యి కొద్దిగా వ్యతిరేకంగా జరిగే అవకాశం ఉంది. ముఖ్యంగా వాహన గండాలకి ప్రమాదాలకు గురవడం, అప్పుడప్పుడు మానసిక ఇబ్బందులు మరియు వృత్తిపరంగా టెన్షన్లు ఎక్కువగా ఉండడము, అలాగే స్వల్పంగా సుఖ సంతోషాలు దెబ్బతినడం, ఇట్లా కొన్ని కొన్ని ఇబ్బందులు తలెత్తే అవకాశం ఉంది. ఈ విషయాల్లో కొద్దిగా అప్రమత్తంగా ఉండి తగు జాగ్రత్తలు తీసుకుని దైవికమైన బలం పెంపొందించుకున్నట్లయితే కనుక ఈ దోష ప్రభావం నుంచి పరిపూర్ణంగా బయటపడి మీరు ఏదైతే అనుకున్నారో ఆ పనులు సకాలంలో నెరవేర్చుకోగలుగుతారు. దీని నిమిత్తము మీరు క్రమం తప్పకుండా ప్రతిరోజు కూడా హనుమత్ వడవానల స్తోత్రం పారాయణ చేసుకోవడం, అలాగే మీరు నల్ల నువ్వులు శనివారం శనివారం ఆవుకు తినిపించడం, అలాగే పెసలు బుధవారాల పూట బ్రాహ్మణులకు దానంగా ఇవ్వడం కానీ, అలాగే లేకుంటే పక్షులకి ఆ పెసలు కొద్దిగా అక్కడ చల్లినట్టు చేస్తే గనక ఆ పక్షులు అవి స్వీకరించడం వల్ల మీ యొక్క దోష ప్రభావాలన్నీ తగ్గి మీరు ఏదైతే అనుకున్నారో ఆ పనులన్నీ కూడా సకాలంలో నెరవేరే అవకాశం ఉంది. శుభం.